హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో వచ్చేసి బ్లౌజ్ కటింగ్ చేసి చూపిస్తానండి. ఇక్కడ నేను లైనింగ్ అనేది కట్ చేస్తున్నాను. చూడండి, ఫస్ట్ అనేది మనం క్లాత్ తడిపి ఆరబెట్టేసుకొని ఐరన్ అనేది చేసేసుకోండి. ఫోల్డింగ్స్ అనేది ఓపెన్స్ అనేది మనకు ఆపోజిట్లో ఉండాలి, ఫోల్డింగ్ సైడ్ వచ్చేసి మన వైపుకు ఉండాలి. కరెక్ట్గా మీకు సైజు బ్లౌజ్ అనేది తీసేసుకోండి. కరెక్ట్ ఫిట్టింగ్ ఉన్న బ్లౌజ్ అనేది తీసుకొని బ్లౌజ్ అనేది కట్ చేయండి. చూడండి, ఇక్కడ వచ్చేసి కింద హాఫ్ ఇంచు అంటే ఎగస్ట్రా ఉన్న క్లాత్ని సమానంగా మార్కింగ్ వేసుకొని కట్ చేసుకున్నాను. అలాగే హాఫ్ ఇంచు మార్జిన్ లైన్ అంటే మనకు స్టిచ్చింగ్ కోసం ఖర్చు కావాలి కదా, ఖర్చు అనేది మార్కింగ్ వేసేసుకోండి. ఇలా వేసుకున్నాక బ్లౌజ్ పొడవు మనం బ్యాక్ పార్ట్లో బ్లౌజ్ పొడవు భుజానికి మిడిల్లో పట్టుకొని బ్యాక్ డాట్ దగ్గర పట్టుకొని ఈ విధంగా పొడవు మార్కింగ్ వేసుకొని మళ్ళీ ఒక హాఫ్ ఇంచ్ అనేది పైకి మనకు షోల్డర్ స్టిచ్చింగ్ ఖర్చు కావాలి కదా, ఆ ఖర్చు కోసం మార్కింగ్ అనేది వేసేసుకోండి. వేసుకున్నాక ఇప్పుడు వచ్చేసి టోటల్ పొడవు ఎంత ఉంది ఖర్చుతో చూసుకొని అటువైపు ఓపెన్ సైడ్ కూడా మార్కింగ్ అనేది వేసేసుకోండి. ఇలా మార్కింగ్ వేసిన తర్వాత ఇలా స్ట్రేట్గా లైన్ అనేది వేసేసుకోవాలి. చూడండి, కింద మార్కింగ్ దగ్గర కూడా ఇంకొక లైన్ మెయిన్ లైన్ ఉంది కదా, దాని దగ్గర కూడా ఇంకొక లైన్ అనేది వేసేసుకోవాలి మార్కింగ్ దగ్గర. ఇలా ఈ విధంగా మనము బ్లౌజ్ పొడవు మార్కింగ్ వేసుకున్నాం కదా. ఇప్పుడు బ్లౌజ్ యొక్క నడుము లూజ్ మార్కింగ్ వేసుకోవాలి. నడుము లూజ్ కోసం వచ్చేసి చూడండి, సైజు బ్లౌజు మనం ఉక్స్ పట్టి ఉంటుంది కదా, ఉక్స్ పట్టి సైడ్ నుంచి చూసుకోవాలి. చూడండి, ఈ విధంగా కరెక్ట్గా అనేది టేప్తోని కొలుచుకోండి. ఇలా ఈ విధంగా కొలుచుకోవాలి. కాజా పట్టిని లోపలికి మడిపేసుకోవాలి. కాజా పట్టి వదిలేసి అక్కడ వరకు కొలుచుకోవాలి. 34 ఇంచులు నడుము లూజ్ వచ్చేసి 34 ఇంచులు అనమాట ఈ బ్లౌజు. చూడండి, మనకు వచ్చిన మెజర్మెంట్ని ఇలా 4 భాగాలుగా చేసుకోవాలి. ఫస్ట్ ఒక 17 ఇంచులు వచ్చింది, తర్వాత వచ్చేసి 8.5 ఇంచులు వచ్చేసింది. ఇక్కడ 8.5 ఇంచులకు మార్కింగ్ వేసుకొని 1 ఇంచ్ డాట్ కోసము, అలాగే స్టిచ్చింగ్ కోసము మనం సైడ్ స్టిచ్చెస్ కోసం ఇంచున్నర లేదా 2 ఇంచులు పెట్టేసుకోవాలి. నేను ఒక ఇంచున్నర పెట్టేసుకున్నాను. ఇప్పుడు వచ్చి చెస్ట్ లూజ్ మార్కింగ్ వేసుకుందాం మనము. చెస్ట్ లూజ్ ఈ విధంగా మనము హ్యాండ్ కింద నుంచి ఫస్ట్ హుక్స్ వరకు చూసుకుంటే రైట్ సైడ్ 9.5 ఇంచులు వచ్చింది. 9.5 ఇంచులు కింద మనం ఖర్చు ఎంత పెట్టుకున్నామో ఇక్కడ చెస్ట్ పాయింట్ దగ్గర కూడా అంతే పెట్టేసుకోవాలి. చూడండి, ఇలా పెట్టిన తర్వాత ఈ విధంగా లైన్ అనేది వేసేసుకోవాలి. ఇలా ఈ విధంగా మనము మార్కింగ్ వేసుకున్నాం కదా, చెస్ట్ మార్కింగ్ వేసిన తర్వాత వచ్చేసి ఇప్పుడు షోల్డర్ మార్కింగ్ వేసుకుందాము. ఈ సైజుకి వచ్చేసి 5.5 ఇంచుల షోల్డర్ అనేది సరిపోతుంది. ఇక్కడ కింద కూడా 5.5 ఇంచులకు ఒక మార్కింగ్ వేసేసుకోండి. ఇలా వేసిన తర్వాత ఇప్పుడు ఆర్మ్ డౌన్ మార్కింగ్ వేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి నేను 6 ఇంచులకు మార్కింగ్ వేసేస్తున్నాను. ఇలా 6 ఇంచులకు మార్కింగ్ వేసుకున్న తర్వాత ఇలా మనం ఇచ్చిన మార్కింగ్ని కలుపుతూ లైన్ అనేది వేసేసుకోవాలి ఎల్ షేప్లో.
ఇలా ఈ విధంగా వేసేసుకోవాలి. ఇలా వేసిన తర్వాత ఇక్కడ మిడిల్లో చంక రౌండ్ కోసం ఇలా లైన్ అనేది వేసేసుకోండి. కరెక్ట్ మిడిల్ పాయింట్లో వేసేసుకున్నాక ఇప్పుడు చంక రౌండ్ కోసం వచ్చేసి ఇంచున్నరకి మార్కింగ్ వేస్తున్నాను. ఇలా ఇంచున్నర వేసుకోవాలి, సరిపోతుంది. ఇంచున్నర వేసుకుంటే వేసిన తర్వాత మనం ఇచ్చిన మార్కింగ్ని కలుపుతూ ఇలా రౌండ్గా చెస్ట్ లూజ్ మార్కింగ్ ఉంది కదా అక్కడి వరకు గీసేసుకోవాలి. ఇలా ఇప్పుడు వచ్చేసి నెక్ మార్కింగ్ వేస్తున్నాను. నెక్ మార్కింగ్ వచ్చేసి 2.25 ఇంచులు పెట్టాను, మిగతాది మొత్తం షోల్డర్ కోసము. చూడండి ఈ విధంగా పెట్టిన తర్వాత నెక్ పొడవు, నెక్ డీప్ కోసం వచ్చేసి కింద మార్కింగ్ దగ్గర నుంచి బ్యాక్ పార్ట్ని ఈ విధంగా మడిపి నెక్ కింద భాగంలో మార్కింగ్ అనేది వేసేసుకోవాలి. కరెక్ట్గా ఎక్కడికి ఉందో అక్కడికి ఒక పావు ఇంచు పైకి వేసేసుకోవాలి స్టిచెస్ కోసము. నెక్ వెడల్పు వచ్చేసి 3 ఇంచులకి మార్కింగ్ వేస్తున్నాను ఇక్కడ నేను. ఇలా ఈ విధంగా వేసిన తర్వాత పైన ఉన్న మార్కింగ్ని కిందున్న మార్కింగ్ని ఇలా కలిపేసుకోవాలి. ఇలా ఈ విధంగా కలిపిన తర్వాత మనము దీంట్లో రౌండ్గా రౌండ్ నెక్ కోసం మార్కింగ్ అనేది గీసేస్తున్నాను చూడండి ఈ విధంగా. ఇలా ఈ విధంగా మార్కింగ్ ఇచ్చిన తర్వాత ఇప్పుడు వచ్చేసి బ్యాక్ పార్ట్లో మనము ఇలా బ్యాక్ పార్ట్ అనేది పై వైపుకి వచ్చేలాగా ఈ విధంగా బ్లౌజ్ అనేది కరెక్ట్గా పెట్టేసుకోండి. Arm round chest point match అయిందా లేదా అనేది చూద్దాము. చూడండి ఇలా ఈ విధంగా భుజం కుట్టు ఉంటుంది కదా, ఆ కుట్టు దగ్గర నుంచి ఇలా ఈ విధంగా చూసుకోవాలి. 8.5 ఇంచులు వచ్చింది. ఇప్పుడు మనం ఇచ్చిన మార్కింగ్ లైన్ కింది నుంచి చూడండి, కింద లైన్ దగ్గర నుంచి మనం ఇచ్చిన మార్కింగ్ కింది నుంచి ఇలా ఈ విధంగా చెక్ చేసుకోవాలి. 8.5 ఇంచులు అనేది రాలేదు, కొంచెం తక్కువ వచ్చింది. చూడండి మళ్ళీ ఇంకొకసారి చూస్తున్నాను. లైన్ ఉంది కదా, గీసిన లైను, దాని కింది నుంచి చెక్ చేసుకోవాలి. కొంచెం తక్కువ వచ్చింది ఒక్క పాయింట్, కాబట్టి నేను ఇంకా కొంచెం కిందికి అనేది ఇలా మార్కింగ్ అనేది వేసేస్తున్నాను. చూడండి కొంచెమే ఒక పాయింట్ అంతా ఇలా ఈ విధంగా వేసేసుకున్నాక మళ్ళీ ఒకసారి చెక్ చేసి చూపిస్తాను. 8.5 ఇంచులు వచ్చిందా రాలేదా అనేది. మనం ఒకవేళ ఎక్కువ కానీ తక్కువ కానీ వస్తే, ఒకవేళ తక్కువ వస్తే ఈ విధంగా వేసేసుకోండి, ఎక్కువ వస్తే పైకి వేసేసుకొని మళ్ళీ ఆమ్ రౌండ్ అనేది గీసేసుకోవాలి మనము. ఇలా ఈ విధంగా చూడండి 8.5 ఇంచులు అనేది కరెక్ట్గా వచ్చింది. ఇలా మనకు కరెక్ట్గా మ్యాచ్ అవ్వాలి చెస్ట్ పాయింట్కి, అప్పుడే బ్లౌజ్ ఫిట్టింగ్ అనేది కరెక్ట్గా ఉంటుంది. ఇప్పుడు మనం మార్కింగ్ ఇచ్చిన విధంగా బ్లౌజ్ మొత్తాన్ని కట్ చేసేసుకోవాలి. అలాగే ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లాస్ట్లో ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. ప్లీజ్ వీడియోని లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే టైలరింగ్కి సంబంధించిన వీడియోస్ కూడా మన ఛానల్లో ఉన్నాయి, చూడండి.
ఇక్కడ చెస్ట్ పాయింట్ దగ్గర ఒక మార్కింగ్ టక్స్ అనేది ఇలా పెట్టేసుకోవాలి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ అయిపోయింది కదా, ఇప్పుడు వచ్చేసి హ్యాండ్స్ కట్ చేసుకుందాము. హ్యాండ్స్ కోసం ఈ విధంగా ఫోల్డింగ్ వేస్తున్నాను. ఫస్ట్ 2 మడతలుగా ఉంది కదా, మళ్ళీ మనం దాన్ని 4 మడతలుగా వేసేసుకోవాలి. 2 హ్యాండ్స్ వస్తాయి మనకు. చూడండి, ఇప్పుడు వచ్చేసి కింద క్లాత్ ఎడ్జెస్ సమానంగా ఉండడం కోసం ఇలా స్కేల్తోని లైన్ అనేది వేసేసుకొని ఇంకొక హాఫ్ ఇంచ్ అనేది స్టిచ్చింగ్ కోసం వేసేసాను. ఇలా మనం ఎగస్ట్రా ఉన్న క్లాత్ని మార్కింగ్ వేసుకొని కట్ చేసేసుకోవాలి. చూడండి ఈ విధంగా. ఇప్పుడు హ్యాండ్ పొడవు మార్కింగ్ వేసుకోవాలి. మీకు ఎంత పొడవు కావాలో బ్లౌజ్లో నుంచి తీసుకొని వేసుకోండి. ఇక్కడ నేను ఫ్రిల్స్ ఉన్నాయి షోల్డర్ దగ్గర కాబట్టి నేను హ్యాండ్ అనేది చూడట్లేదు సైజు. బ్లౌజ్లో నుంచి 9 ఇంచుల హ్యాండ్ మార్కింగ్ వేస్తున్నాను. కింద లైన్ వదిలేసి అక్కడ నుంచి 9 ఇంచులకు ఒక మార్కింగు, పైన హాఫ్ ఇంచు ఒక మార్కింగు, టోటల్ 10 ఇంచెస్. 10 ఇంచెస్ని అవతల వైపున కూడా మార్కింగ్ వేసేస్తున్నాను. ఇలా వేసిన తర్వాత ఈ బ్లౌజ్కి వచ్చేసి 3.25 ఇంచుల హ్యాండ్ డౌన్ తీస్తే సరిపోతుంది. ఇలా 3.25 ఇంచులకు మార్కింగ్ వేసేసుకొని ఇక్కడ చంక రౌండ్ అనేది చెక్ చేస్తున్నాను. చంక రౌండ్ కోసం 8.5 ఇంచులు అనేది క్లాత్ కరెక్ట్గా ఉంది. సైడ్కు స్టిచెస్ కోసం క్లాత్ అనేది అతుకులు వేసుకోవాలి. చూడండి ఈ విధంగా హ్యాండ్ కర్వ్ అనేది తీసేసుకోవాలి. ఇలా ఈ విధంగా మీరు తీసుకున్నాక నార్మల్గా అయితే పెట్టి ఇలాగే కట్ చేసేసుకోండి. ఇక్కడ నేను పైన షోల్డర్ దగ్గర ఫ్రిల్స్ పెడుతున్నాను, పప్ స్లీవ్స్ కాబట్టి నేను ఇక్కడ 2.5 ఇంచులు ఎక్స్ట్రా క్లాత్ తీసేసుకొని 2.5 వెడల్పులో 2.5 పొడవులో తీసేసుకొని మళ్ళీ ఇలా కర్వ్ అనేది తీసేసుకోవాలి ఎల్బో పప్ స్లీవ్స్ కోసము. ఇక్కడ కింద కూడా హ్యాండ్ లూజ్ మార్కింగ్ వేసేసుకోవాలి మనము, ఎంత కావాలో అంత. చూడండి ఈ విధంగా పెట్టేసుకొని మళ్ళీ స్టిచ్చెస్ కోసం మనం బ్లౌజ్కి ఎంత పెట్టామో ఇక్కడ కూడా అంతే పెట్టేసుకోవాలి. ఖర్చు క్లాత్ పెట్టిన తర్వాత ఈ విధంగా మనము మార్కింగ్ ఇచ్చినట్టుగా కట్ చేసేసుకోవాలి. ఈ వీడియో చూస్తూ మీరు బ్లౌజ్ని ఈజీగా కట్ చేసుకోండి, చాలా ఈజీ మెథడు. చూడండి ఇలా ఈ విధంగా హ్యాండ్ అనేది అయిపోయింది కదా, లోత్ అనేది తర్వాత తీస్తాను స్టిచ్చింగ్లో. చూడండి ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ వచ్చేసి మనము ఇలా బ్యాక్ పార్ట్ని 2 ఇంచులు అనేది మడిపేసుకోవాలి. ఎందుకంటే మనకు ఫ్రంట్ పార్ట్లో క్రాస్ బెల్ట్ ఉంటుంది కదా, కాబట్టి ఇలాగా కరెక్ట్గా బ్యాక్ పార్ట్ ఎక్కడ సెట్ అవుతుందో అక్కడ చూసుకొని వేసేసుకోండి. క్రాస్గా, క్రాస్ కటింగ్ కాబట్టి క్రాస్గా వేస్తున్నాను. మీది ఒకవేళ స్ట్రేట్ కటింగ్ అయితే స్ట్రేట్గా వేసుకోండి, క్రాస్ అయితే క్రాస్గా వేసుకోండి. ఈ విధంగా క్లాత్ కరెక్ట్గా సెట్ చేసుకొని చూసుకొని వేసేసుకోండి ఎక్కడ సెట్ అవుతుంది అని చెప్పేసి.
చూడండి, ఇలా వేసిన తర్వాత 2 ఇంచులు అనేది చూడండి, ఇలా 2 ఇంచులు మడిపేసుకోవాలి కరెక్ట్గా. మడిపిన తర్వాత ఇప్పుడు ఈ బ్యాక్ పార్ట్ ఎలా ఉందో అలా మార్కింగ్ అనేది వేసేసుకోవాలి. చుట్టూ మనకు బ్యాక్ పార్ట్ ఏ విధంగా ఉందో ఆ విధంగా మార్కింగ్ అనేది వేసేసుకోవాలి. చూడండి, ఇలాగా ఇలా నేను చెప్పే మెథడ్లో బ్లౌజ్ కట్ చేసి చూడండి, అస్సలు విసుగు పుట్టదు. మనం ఎన్ని బ్లౌజెస్ స్టిచ్ చేసినా సరే అస్సలు విసుగు అనేది పుట్టదు. రోజుకు 10 బ్లౌజులు స్టిచ్ చేసినా సరే ఫాస్ట్గా అయిపోతుంది. కట్టింగ్ కూడా చాలా ఈజీగా ఉంటుంది. ఇలా చంక రౌండ్ దగ్గర ఒక మార్కింగ్, చెస్ట్ పాయింట్ దగ్గర ఒక మార్కింగ్ అనేది పెట్టేసుకోవాలి. బ్యాక్ పార్ట్ని పక్కన పెట్టేశాను. పైన లైన్ దగ్గర నుంచి హాఫ్ ఇంచ్ స్టిచ్చింగ్ కోసం కావాలి కదా, స్టిచ్చింగ్ కాడ ఒక మార్కింగ్ అనేది ఇచ్చాను. ఆ మార్కింగ్ దగ్గర స్టిచ్చింగ్ కుట్టు వచ్చేలాగా, అంటే షోల్డర్ కుట్టు వచ్చేలాగా పెట్టుకొని ఈ విధంగా ఫ్రంట్ పార్ట్ నెక్ అనేది రౌండ్గా మార్కింగ్ వేసుకొని ఎక్కడికి ఉందో అక్కడికి మళ్ళీ పావించు పైకి స్టిచ్చింగ్ కోసము. ఇక్కడ నెక్ డీప్ వచ్చేసి పావు తక్కువ 3 ఇంచులు అనేది ఇచ్చేసాను. ఇచ్చిన తర్వాత దీంట్లో ఇప్పుడు మనము రౌండ్గా మార్కింగ్ వేసేసుకోవాలి రౌండ్ నెక్ కోసము. చూడండి, ఇలా ఈ విధంగా వేసేసుకోవాలి. ఇప్పుడు ఉక్స్ పట్టి వైపున క్రాస్ కోసము ఇంచున్నర పైకి మార్కింగ్ వేసేస్తున్నాను. అలాగే సైడుకి ఒక హాఫ్ ఇంచు ఇలా ఈ విధంగా వేసిన తర్వాత ఇప్పుడు వచ్చేసి బ్లౌజు ఫ్రంట్ పార్ట్ పొడవు చూసుకుందాము. ఫ్రంట్ పొడవు అనేది భుజం కుట్టు ఉంది కదా, కుట్టు దగ్గర నుంచి చూసుకోవాలి. పైన షోల్డర్ ఖర్చు హాఫ్ ఇంచ్ మార్జిన్ పెట్టుకోవాలి. మార్జిన్ మార్కింగ్ పెట్టిన దగ్గర నుంచి ఈ విధంగా ఎక్కువ సాగదీయకూడదు, మామూలుగా నార్మల్గా పట్టుకొని ఈ విధంగా ఫ్రంట్ పార్ట్ పొడవు మార్కింగ్ వేసేసుకోవాలి. కరెక్ట్గా వచ్చింది. ఇంకొక హాఫ్ ఇంచ్ అనేది కిందికి మార్కింగ్ వేసుకోవాలి, మనకు స్టిచ్చింగ్ కోసం కావాలి కదా. అలాగే ఇక్కడ నుంచి మెయిన్ డాట్ కోసం 2.5 ఇంచులకు మార్కింగ్ వేసాను. చిన్న సైజ్ అయితే 2 ఇంచులు 2.25 వేసేసుకోండి. ఇక్కడ వచ్చేసి పెద్ద సైజ్ కాబట్టి నేను 3 ఇంచులు వేసాను, చెస్ట్ కాస్త ఎక్కువగా ఉంటుంది. చూడండి, ఇలా మనం మార్కింగ్ ఇచ్చిన విధంగా ఇలా గీసేసుకొని కట్ చేసేసుకోవాలి. సైడ్కి ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎగస్ట్రా తీసేసుకోండి. చూడండి, చిన్న పాయింట్, చిన్న ముక్క అనేది ఇక్కడ కొంచెం క్లాత్ అనేది తక్కువ పడింది, ఏం పర్వాలేదు. చిన్న పీసు ఒక పాయింట్ అంతనే. అలాగే ఫ్రంట్ పార్ట్ లోత్ అనేది హాఫ్ ఇంచ్ కోసం మార్కింగ్ వేసేసుకోవాలి, హాఫ్ ఇంచు.
ఫ్రంట్ పార్ట్ రౌండ్ తిరిగే దగ్గర మార్కింగ్ ఇచ్చాను కదా, అక్కడ హాఫ్ ఇంచ్ అనేది గీసేసుకొని ఫ్రంట్ లోత్ అనేది మార్కింగ్ వేసేసుకోవాలి. ఇలా మార్కింగ్ వేసిన తర్వాత ఈ ఫ్రంట్ పార్ట్ని కట్ చేసేసుకోవాలి. చాలా ఈజీ అండి, ఈజీ మెథడ్ నేను చూపించేది. నా మెథడ్ అనేది ఫాలో అవుతూ కట్ చేసుకోండి, ఫాస్ట్గా అయిపోతుంది. మీరు కొత్తగా కట్ చేసుకునే వాళ్ళు కూడా టెన్షన్ అస్సలు పడొద్దు, వీడియో చూస్తూ ఈజీగా కట్ చేసేసుకోండి. ఇలా ఈ విధంగా కట్ చేసుకున్నాక ఇక్కడ డాట్ దగ్గర టక్స్ అనేది ఇచ్చేస్తాను. ఇక్కడ సైడ్కి ఇక్కడ క్లాత్ ఉంది కదా, దీన్ని కూడా కట్ చేసుకొని డాట్స్ వచ్చే ప్లేస్లో ఈ విధంగా టక్స్ ఇచ్చేసుకుంటే మనకు స్టిచ్చింగ్ చేసేటప్పుడు కరెక్ట్గా ఉంటుంది. ఉక్స్ కాజా పట్టి వైపున వచ్చేసి ఇలా పైనుంచి హాఫ్ ఇంచ్ వదిలేసి మిడిల్లో ఇచ్చేసుకోండి. అలాగే చంక రౌండ్ తిరిగే ప్లేస్లో ఇలా ఈ మూడు డాట్స్ కోసం మార్కింగ్ అనేది ఇచ్చేసుకున్నాను. ఇప్పుడు వచ్చేసి క్రాస్ పట్టి కట్ చేస్తున్నాను. క్రాస్ బెల్ట్ కోసం వచ్చేసి రెండు లేయర్లుగా క్లాత్ అనేది ఇలా సమానంగా పెట్టేసుకోవాలి. పెట్టిన తర్వాత మనము బ్యాక్ పార్ట్ అనేది తీసుకోవాలి. బ్యాక్ పార్ట్ ఎంత వెడల్పు ఉందో అంత వెడల్పు మనము క్రాస్ బెల్ట్ అనేది కట్ చేసుకోవాలి. చూడండి, అక్కడ బ్యాక్ పార్ట్ ఎంత ఉందో అంత తీసేసుకోండి. తీసుకొని ఉక్స్ కాజా పట్టి వైపున 3 ఇంచు 3.5 ఇంచులు, సైడ్ జాయింట్ వైపుకు 3 ఇంచులు, అలాగే మెయిన్ డాట్ వచ్చే ప్లేస్లో 2.5 ఇంచులు మార్కింగ్ అనేది వేసేసుకొని ఈ మూడు మార్కింగ్లని ఇలా కలిపేసుకోవాలి క్రాస్గా. ఇలా ఈ విధంగా క్రాస్ బెల్ట్ కోసం మార్కింగ్ అనేది వేసేసుకొని కట్ చేసేసుకోండి. ఇలా ఈ విధంగా కట్ చేసుకున్నాక ఇక్కడ టక్స్ ఇచ్చేస్తున్నాను ఉక్స్ కాజా పట్టి వైపున వచ్చేదానికి. ఇలా ఈ విధంగా ఈజీగా బ్లౌజ్ అనేది కట్ చేసేసుకోండి. మనము లైనింగ్ అనేది కట్ చేసి చూపించాను కదా, ఇప్పుడు నేను ఇది వచ్చేసి మెయిన్ క్లాత్, లైనింగ్ వేసుకొని మెయిన్ క్లాత్ కట్ చేసుకుంటే సరిపోతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.